హాయ్, అందరికీ నమస్కారం. నిన్న తల్లికి వందనం పథకం తల్లుల ఖాతాలో అమౌంట్ జమ చేయడం నిన్న మధ్యాహ్నం నుంచి జరిగిందనమాట. ప్రభుత్వం జమ చేయడం జరిగింది. అందుకు సంబంధించి కొంతమందికి అమౌంట్ జమ కాలేదు, కొంతమందికి అమౌంట్ జమ అయింది, కొంతమందికి ఎటువంటి మెసేజ్లు కూడా రాలేదన్నమాట. అటువంటి వాళ్ళు తమ అకౌంటు తమ అకౌంటుకు డబ్బులు ఎలా పడ్డాయని తెలుసుకోవాలనే దానికి ఒక రెండు మూడు వాళ్ళ మొబైల్లోనే చెక్ చేసుకునే విధంగా ఆప్షన్స్ నేను తెలియజేయడానికి మీ ముందుకు వచ్చానన్నమాట. ఒకటి, WhatsApp governance. WhatsApp governance ద్వారా మీరు ఇంత ఇప్పటి వరకు WhatsApp governance కనుక మీ వాట్సాప్లో యాడ్ చేసుకోకుండా ఉంటే మన ఛానల్లో వీడియో ఉంది, చెక్ చేసి యాడ్ చేసుకోండి. ఏ విధంగా మీరు వాట్సాప్ గవర్నెన్స్ని యాడ్ చేసుకోవాలని క్లియర్గా ఉంది. లేదంటే సింపుల్గా మీ మొబైల్లో వాట్సాప్ ఓపెన్ చేసి nine double five two three double zero double zero నైన్కి హాయ్ అని మెసేజ్ చేయండి. ఆటోమేటిక్గా వాట్సాప్ గవర్నెన్స్ మీ మొబైల్లో యాడ్ అవుతుందన్నమాట. ఇంకా ఆ మొబైల్లోనే మీరు మీ యొక్క తల్లికి వందనం పథకం గురించి చెక్ చేసుకోవచ్చును. దానికి సంబంధించి చెప్తాను చూడండి. మీ మొబైల్లో వాట్సాప్ గవర్నెన్స్ని ఓపెన్ చేయగానే ఏదైనా ఒక సేవను ఎంచుకోండి అని ఉంటుంది. ఒక సేవను ఎంచుకోండి. అందులో తల్లికి వందనం ఒకటోది కానీ, ఒకటో ఆప్షన్ కానీ, రెండో ఆప్షన్ కానీ, మూడో ఆప్షన్ కానీ ఒక్కొక్కరి మొబైల్లో ఒక్కొక్క విధంగా వచ్చి ఉంటుంది. మీరు తల్లికి వందనం ఆప్షన్ని ఓకే చేసుకోండి. మీరు ఆ ఆప్షన్ని క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా తల్లికి వందనం పథకం సంబంధించి దాని స్థితి రెండు వేల ఇరవై ఐదు అని ఉంటుంది. ఓకే చేసుకోండి. తర్వాత మీ ఆధార్ నంబర్ను అందులో ఓకే చేయండి. మీ ఆధార్ నంబర్ ఇవ్వగానే కింద నిర్ధారించండి అని ఉంటుంది. మీరు నిర్ధారించండి అని ఓకే చేశారంటే ఆటోమేటిక్గా మీకు ఒక మెసేజ్ వస్తుందన్నమాట. ఇద్దరు పిల్లలు ఉన్నా కానీ, ముగ్గురు పిల్లలు ఉన్నా కానీ వారి పేరు, అదేవిధంగా మీ ఇద్దరు పిల్లలకు సంబంధించి ఇరవై ఆరు వేల రూపాయలని మీ అకౌంట్కు జమ చేయబడతాయి అని మెసేజ్ వస్తుందన్నమాట. ఇదొక ప్రాసెస్. రెండో ప్రాసెస్ ఎంఎన్బి అప్లికేషన్ స్టేటస్. ఈ ఎంఎన్బి అప్లికేషన్ స్టేటస్ అనేది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింకును మీరు క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా మీ ఆధార్ నెంబర్ అడుగుతుంది. మీ ఆధార్ నెంబర్ని, అదేవిధంగా ఇయర్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అని ఉంటుంది. ఆ ఆప్షన్ ఓకే చేయండి. అదేవిధంగా క్యాప్చా కోడ్ను మీరు ఎంటర్ చేసి ఓకే చేశారంటే కింద ఓటీపీ నెంబర్ వస్తుంది. మీరు ఏ మొబైల్ నెంబర్ ఇచ్చింటారో ఆ మొబైల్ నెంబర్ నుంచే చేయండి, ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని మీరు యాడ్ చేయగానే మీకు దానికి సంబంధించి ఒక లిస్ట్ వస్తుందన్నమాట. ఆ లిస్ట్ ఏ విధంగా ఉంటుందంటే చెప్తాను చూడండి.
మీ ఊరి పేరు, అన్ని డీటెయిల్స్ అన్నీ వస్తాయి. అదేవిధంగా అప్లికేషన్ నంబర్ వస్తుంది, అప్లికేషన్ డేట్ నిన్న డేట్ వస్తుందన్నమాట, పన్నెండో తేదీ. అదేవిధంగా అప్లికేషన్ స్టేటస్ వచ్చి ఎలిజిబుల్ అని వస్తుంది. ఇవే మీకు గుర్తు అనమాట. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది లిస్ట్ వస్తుందన్నమాట. ఈ లిస్ట్ వచ్చిందంటే ఎలిజిబుల్ ఎలిజిబుల్ అని చెప్పి ఆటోమేటిక్గా మీకు ఓకే అయినట్టు. ఇది రెండో ప్రాసెస్. ఇకపోతే మూడో ప్రాసెస్ చెప్తాను చూడండి. ఈ మూడో ప్రాసెస్కి వచ్చేసరికి మీరు కనుక ఏ బ్యాంక్కి అకౌంట్ ఇచ్చింటారో ఆ బ్యాంకి ఆ బ్యాంకీకి మీ మొబైల్ నెంబర్ రిజిస్టర్ కనుక చేసి ఉంటే చేసి ఉంటే ఆ మొబైల్ నెంబర్ ద్వారా మీరు ఏ బ్యాంక్ అయితే ఆ బ్యాంక్కి కస్టమర్ సర్వీస్ కేర్ నెంబర్ ఉంటుందన్నమాట. ఒక నెంబర్ ఉంటుంది, మీరు మీ అమౌంట్ తెలుసుకునేదానికి అకౌంట్ ఎంత అకౌంట్లో ఎంత అమౌంట్ ఉంది అని. దానికి సంబంధించి నేను ఈ వీడియో ఎండింగ్లో ఇస్తాను. ఏ బ్యాంక్ అయినా కానివ్వండి, మీది మన రాష్ట్రంలోనే కాదు మన ఇండియా మొత్తం మీద ఏ బ్యాంక్ అయినా కానివ్వండి, ఆ బ్యాంక్కి సంబంధించినటువంటి అకౌంట్ చెకప్ సంబంధించి మొబైల్ నెంబర్ ఉంటుంది. ఆ మొబైల్ నెంబర్ మీరు ఏ బ్యాంక్ అయితే ఆ బ్యాంక్ నెంబర్ని మీరు తీసుకొని మీరు ఫోన్ కాల్ చేశారంటే ఆటోమేటిక్గా మీకు మెసేజ్ వస్తుంది, మీకు అమౌంట్ ఎంత ఉంది అని. మీరు ఇంటి దగ్గర నుంచే చెక్ చేసుకోవచ్చును. దానికి సంబంధించిన లిస్ట్ మొత్తం ఎన్ని బ్యాంకులు ఉంటే అన్ని బ్యాంకులకు సంబంధించిన మొబైల్ నెంబర్ని నేను లిస్ట్ అనేది వీడియో రూపంలో ఇస్తాను. మీది ఏ బ్యాంక్ అయితే ఆ బ్యాంక్ని ఓకే చేసుకొని ఆటోమేటిక్గా ఆ నెంబర్ పక్కన రాసుకొని మీరు ఫోన్ చేయండి. బ్యాంకుకి ఏ మొబైల్ నెంబర్ ఇచ్చింటారో ఆ మొబైల్ నెంబర్ నుండే చేయండి. చేసి ఈ విధంగా మీరు మీ అకౌంట్ బ్యాలెన్స్ మొత్తం క్లియర్గా తెలుసుకోవచ్చు అన్నమాట, మీకు అమౌంట్ పడిందా లేదా అనేది. ఇది మూడో ప్రాసెస్ ఫ్రెండ్స్. ఇది ఈ విధంగా మూడు రకాలుగా మీరు చెక్ చేసుకోవచ్చును, మీకు అమౌంట్ జమ అయిందా లేదా అనేసి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని కూడా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంతవరకు ఓపికగా విన్నందుకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.